వచ్చినా, వాన వచ్చినా, వరద వచ్చినా బిడ్డ ఇదేందో తెలుసుకొని పోవాలని చెప్పేసి ఆఖరి వరకు కూర్చొని నెలకు 1,00,000 రూపాయల నుంచి మొదలు పెడితే ఇబ్రహీంపట్నంలో 12 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో నేను మీకు అదే రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా గొప్ప leaders Pandu sir, Venkatesh sir, Bhagwat Srinivas sir ఈరోజు టీం కోసం మనలాంటి లీడర్లను తయారు చేయాలి, మనలాంటి వాళ్ళ కోసం లైఫ్లు మార్చాలని చెప్పేసి అహర్నిశలు రాత్రి పగలు కష్టపడుతూ పేదోళ్లకు న్యాయం చేయాలి. ఎంతోమంది బిజినెస్ నమ్ముకొని వచ్చారు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళందరికీ, బిజినెస్ నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ముందర తీసుకెళ్ళాలని ఆలోచనతోటి ఈరోజు కరీంనగర్కి వచ్చినటువంటి గ్రేట్ లీడర్స్కి ముగ్గురికి ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా రైట్ అన్న. ఒక్కరోజు ఒక మనిషికి 100 రూపాయలు ఇచ్చి ఒక కడుపు నిండా అన్నం పెడితేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి ఈరోజు లక్షల మందికి ఇబ్రహీంపట్నం నడిబొడ్డున నిలబడి జనాలు వచ్చినా రాకున్నా, పైసలు వచ్చినా రాకున్నా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మందికి ముందు నిలబెడుతూ చాలా మంది మహిళలకు ధైర్యం ఇస్తూ, స్టూడెంట్స్ ధైర్యం ఇస్తూ, ఎంప్లాయీస్కు, అన్ఎంప్లాయీస్కు, చిన్న చిన్న ఉద్యోగస్తులకు ఎంతో మందికి ధైర్యం ఇస్తూ, బిడ్డ మీరు చేయండి, మేము ఎన్నుకున్నామని నడిపిస్తూ, ఏ కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఆపద వచ్చినా, ఏమొచ్చినా కానీ కూడా వెన్నంటి ఉండి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంఎస్ఆర్ అసోసియేషన్ టీమ్ ఇబ్రహీంపట్నంని ముందుండి నడిపిస్తున్నటువంటి గ్రేట్ లీడర్స్కి మీరందరూ కూడా మనమందరం ఒకసారి గ్రాండ్గా చప్పట్ల ద్వారా welcome చేస్తూ సరిపోలేదు, సరిపోలే, ఎంఎస్ఆర్ అసోసియేషన్ పవర్ సరిపోలే.
Good morning, good morning. మీరు మాట్లాడితేనే నేను మాట్లాడతా. Yes or no? Yes or no? ఇదే ఒక 10 నిమిషాలు అలర్ట్గా ఉండాలి, ఓకేనా? వచ్చింది ఒక అవకాశం తెలుసుకోవడానికి, ఓకేనా? ఏదో వచ్చిపోవడానికి కాదు. ఏంటంటే అందరూ చూస్తారు, చేస్తారు, ఓకేనా? చూసే బ్యాచ్ వెళ్ళిపోతుంది, చేసే బ్యాచ్ ఇక్కడ ఉండి తెలుసుకుంటా అని చెప్తున్నా. Yes or no? Yes or no? అవకాశం ఉన్నది ఎలాంటంటే నువ్వు పట్టుకుంటే నువ్వు, నీ ఫ్యామిలీ, నీ తరతరం కూడా గుర్తుండిపోయే అలాంటి అవకాశం ఇది. నేను పట్టుకున్నప్పుడు చాలా మంది ఎగతాళి చేసిర్రు, ఎక్కిరిచ్చిర్రు, అవమానించారు, కించపరిచిర్రు. నేను పట్టించుకోలే. కారణం ఏంటంటే నా కోసం, నా ఫ్యామిలీ కోసం, నా డ్రీమ్ కోసం డిసైడ్ అయ్యి జాబ్ బంద్ చేస్తేనే ఈరోజు నెల 12 లక్షలు చెక్ తీసుకున్నా. రాగాక ఇటుపోయి బదిలాడుతున్నా, జరదారా జరదారా మీటింగు అని బదిలాడుతా కాదు ఇక్కడ వచ్చేది, ఓకేనా? ప్రతి ఒక్కరికి ఆకలి ఉంది కాబట్టి ఆ అవకాశం తెలుసుకోమని చెప్తున్నా, ఓకేనా? రైట్ వచ్చేసి నా పేరు వచ్చేసి పాండు, నేను ఒక ఆర్టీసీ కండక్టరు. నేను 11 ఏళ్ళు పనిచేసి ఆర్టీసీలో. అక్కడ నా సాలరీ 32,000.
నేను జాబ్ రాకముందుకు జాబ్ వస్తే ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఒక కారు కొనవచ్చు, ఒక కళ కొనవచ్చు, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, కేర్ చేయవచ్చు అనుకున్నా. కానీ జాబ్ వస్తే జీతం వచ్చింది, జీవితం మారలేదు. Yes or no? Yes or no? 11 ఏళ్ళు పనిచేస్తే నాకు జీతం నెలకు 32,000, 30,000 ఈఎంఐ కడితే మిగిలేది 2,000. ఎంత? 2,000తోటి ఇల్లు కడతామా, కారు కొంటామా, కళ కంటామా? ఆఖరికి మా నాన్న కూడా చెప్పిన, జాబ్ వచ్చిన కొత్తలా, పెళ్ళైన కొత్తలో కూడా చెప్పిన, నీకోసం నేను, నా కోసం నువ్వు, నేను నీ కోసం ఊటినా అని చెప్పేసి. ఎందుకంటే ప్రేమలు బాగుండేవి. ఎప్పుడైతే ఇన్కమ్ తక్కువైందో ఉల్టా అయింది మనది. ఎందుకంటే ఉల్టా అంటే పైసలు లేవు, పైసలు ఇప్పుడున్న సమాజంలో డబ్బు కొనే విలువ మనిషికి లేదని చెప్తున్నా. Yes or no? డబ్బు అంటే నాకు జర పిచ్చి కాబట్టి అన్ని పనులు చేసిన, ఏ పని చేసినా పని చేయాలంటే పెట్టుబడి పెట్టి పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఆ టైంలో అన్ని చేసి లాస్ అయ్యి ఆఖరి బుక్క ఉన్నప్పుడు మా ఇంటికి కంపెనీ వచ్చింది. ఏ కంపెనీ? ఏ కంపెనీ? వెస్టీజ్. ఇంటికి వచ్చిన కొత్తలో ఏం చేస్తా అంటే దాన్ని దయ్యాలా చూస్తాం. ఎందుకంటే ఎట్లా పిలుస్తా అంటే కొత్త కంపెనీ, అందులో వస్తువులు ఏంటంటే సబ్బు, షాంపూ, పేస్టు. మా ఇంటికి వచ్చి సార్ ఎవరంటే ఎంఎస్ సార్. మన ఈరోజు my God, my mentor. ఒకసారి సార్ గట్టి క్లాస్, ఎందుకంటే సార్ ఒక గురువు కాబట్టి నాకు అవకాశం ఇచ్చిండు. అమ్మ నాన్న జన్మనిస్తే గురువు ఆర్థిక స్వేచ్ఛనిచ్చిండు. Yes or no? వచ్చిన అవకాశం పట్టుకొని తెలుసుకున్నా కానీ మధ్యలో ఈగో ఆటం వస్తుంది. ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఈగో. ఎంతమందికి ఉంది ఈగో? ఎంతమందికి ఉంది? అందరికీ ఉంది. అందుకే అందరికి ఈడనే ఉర్రు. నాకేం లేదు కాబట్టి నేను ఈడున్నా అని చెప్తున్నా. ఎస్ సార్, ఎక్కడ సార్ ఇక్కడ 11 ఏళ్ళు పనిచేస్తే ఏం మార జీతం ఇట్లా వచ్చేస్తూ 2020 నవంబర్లో అంతకుముందు తెలుసు కానీ నేను పట్టుకోలే. ఎందుకంటే ఇంత బతుకు బతికి సబ్బు అమ్మాలా, పేస్ట్ అమ్మాలా, నూనె అమ్మాలా, అది అమ్మాలా అని చెప్పేసి నేను దాన్ని అవాయిడ్ చేసిన. ఎప్పుడైతే లాక్డౌన్ స్టార్ట్ అయిందో జీతం తక్కువైంది. మనకు వచ్చే 32,000, లాక్డౌన్ స్టార్ట్ అయినప్పుడు 32 కాస్త 16, అంటే ఫుల్ కాస్త హాఫ్ అయింది. ఫుల్ కాస్త మన ఫుల్ సరిపోదా? సరిపోదా?
సరిపోగానే మూసుకొని సార్ చెప్పింది విని మీటింగ్కి వచ్చి తెలుసుకొని అర్థం చేసుకొని గట్టిగా పట్టుకున్నా. మీటింగ్ వచ్చి బాగానే బండి గట్టి అయింది. ఎందుకంటే మీటింగ్ వచ్చి ఒక టీచర్ ఏం చెప్పారంటే, నేను గవర్నమెంట్ టీచర్ని, నాకు 1,20,000 జీతం వస్తుంది, ఇలా కొంచెం ఒక ఆయిల్ వాడుకున్నా, ఈ ఆయిల్ వాడితే హార్ట్ పెయిన్ కంట్రోల్ అయింది, షుగర్ లెవెల్ కంట్రోల్ అయింది, ఆకలి పెడుతుంది, పీడియాషన్ ఉంది, ఇవన్నీ వాడుకుంటూ పక్కన షేర్ చేస్తున్నా. ఒక నలుగురు షేర్ చేస్తే నాకు నెలకు 10,000 వస్తుందని చెప్పిండు. నాకు అనిపించింది అంత పెద్ద జాబ్ నాకే 10,000 రాసినప్పుడు ఆఫ్టర్ ఆర్టీసీ కండక్టర్ డబ్బులు అవునా వద్దా? కావాలా వద్దా? కావాలా వద్దా? నేను అనుకున్నా నువ్వు నలుగురు షేర్ చేస్తే 10,000 వచ్చినప్పుడు నాకు కూడా మస్తు మంది చుట్టాలు, మస్తు మంది అనుకొని పెన్ను పేపర్ పట్టుకుని రాసుకున్నా. ఏం రాసుకున్నా అంటే, అమ్మ చుట్టాలు 100 మందులు, నాన్న చుట్టాలు 100 మందులు, దోస్తాను ఎంతమంది అయ్యారు? 300 మంది అయ్యారు. 300 ఇజుకోటు 1,00,000 పెట్టినా. ఎంత ఎంత మీటింగ్లోనే 1,00,000. సార్ అన్నాడు 1,00,000 ఎంతమంది కావాలంటే నేను 2 చేతులు లేపినా, ఆడు ఎవ్వరు లేపలే. ఎందుకంటే నా ముంగల 300 మంది చూసుకొని 1,00,000 లేపితే ఇంకా కూడా కూర్చుని ఏమంటారు తెలుసా, అరే ఈ షాన్ ఎక్కిండ్రు అన్నాడు. ఎక్కింది అన్నాడు, బర్రె కాసుకుని ఎక్కించుకుని మేము కూడా మాట్లాడుతాం. ఏదైనా సరే ఎక్కించుకోవాలని చెప్తున్నా కదా. తెలుసుకొని మీటింగ్ వచ్చి మీటింగ్ బాగానే గట్టినా ఇంటికి పోగానే అందరు నాకు గాలి తీసారు. ఎందుకంటే నువ్వు సబ్బులు అమ్ముతావరా, నువ్వు కండక్టరు, నీ అంటే చాలామంది సబ్బులు అంటే షీపు చూసారు కదా. ఇక మా చుట్టాలు అయితే, అరే నువ్వు సబ్బులు అమ్ముతున్నావా, నూనె అమ్ముతున్నావా, పేస్ట్ అమ్ముతున్నావా, ఎన్ని రోజులు నువ్వు అమ్మటి మంచిగా ఉందా? నేను జీప్ తీసి ముందర పెడితే వాళ్ళు అమ్ముతున్నావు అంటారు. మీటింగ్ పోయింది ఎవరు, తెలుసుకుంది ఎవరు, ఎవరికి అర్థమైంది, ఎవరు మారాలి, ఎవరు రావాలి, ఎవరు గెలవాలి? నేను అనుకున్నా నేను బాగానే గెలుస్తాను, గట్టిగా మాట్లాడినా. ఇంటికి పోతే గాలి తీసిరు, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినా. సార్ ఫోన్ చేసిండు, ఏమంటే ఎవరు వస్తలేదు సార్, ఎవరు? నేను ఎంతమంది చెప్పినా ఇంటికి పోతే ముగ్గురికి చెప్పినా, ముగ్గురు గాలి తీసిరు, మూసుకున్నా. తెల్ల సార్ ఫోన్ చేసి ఎవ్వరు రారు, ఎవరు ఎవరు? ఎందుకంటే మీటింగ్లో నేను కాబట్టి నేను అట్లే ఒక 10 10 మీటింగ్ పోయిన తర్వాత సార్ కూడా చెప్పిండు, నీకెంత నెగిటివ్ వస్తే నీకంత సక్సెస్ వస్తుందని చెప్పిండు. అది పట్టుకున్నా, పట్టుకొని పని చేస్తూ మనం చేసే పని ఏంటంటే conductor ticket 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 ticket. ఎందుకంటే బయట చుట్టాలు ఎవరు రాలే, దోస్తాలు రాలే, ఎవరు రాలే కాబట్టి మనకున్న ఒకటే ఒకటి ఆయుధం టికెట్.
అదే ఎందుకంటే బస్సు ఇక్కడ అందరూ మనం టికెట్ ఇవ్వాలి. Yes or no? Yes or no? ఆ మొత్తం టికెట్ ఇచ్చాక ముందర కూర్చొని మాట్లాడేది, అక్క ఎస్ఏ కంపెనీలో సబ్బు ఉంది, పేస్ట్ ఉంది. వాళ్ళు ఏమంటారు తెలుసా, నీ డబ్బులు సరిపోతలేవు, నువ్వు సబ్బులు కూడా అమ్ముతున్నావా? ఆ సబ్బులు అని చెప్పి సలహా చేస్తున్నాడు. నా బాధ ఏంటంటే నేను మీటింగు పోయినా కాబట్టి నాకు అర్థమైంది కదా, నేను మీటింగ్ పోయి మారిన కాబట్టి నేను మీటింగ్ పట్టుకుపోవాలి. వాళ్ళు మీటింగ్ వస్తారా? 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 రారు. కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి ఏం చేయాలంటే రోజు వాళ్ళు బస్ ఎక్కుతారు, బస్ ఎక్కి డ్యూటీకి పోతారు కదా. డ్యూటీకి పోవాలంటే మనం బస్ ఆపాలి. డ్యూటీకి పోవాలంటే ఏం చేయాలి? బస్ ఆపాలంటే మన మాట వినాలి. Yes or no? Yes or no? అలా రోజు రెగ్యులర్ బీబీ మేడం ఉరుకొచ్చి బస్ ఎక్కేది. బీబీ మేడం ఒకనాడు చెప్పిన మేడం, ఒకనాడు 2 రోజులు 3 రోజులు చెప్పిన, నాలుగో నాడు మా డ్రైవర్ చెప్పిన ఇక, ఎందుకంటే ఆమె మీటింగ్కి వస్తారు కాబట్టి మా డ్రైవర్ చెప్పిన, ఏం చెప్పినంటే పలానా బస్ స్టాప్ కంటే మావాడు బస్ స్టాప్ సార్ నేను బస్ ఆపను, బస్ స్టాప్నే వద్దంటే ఆపుతాడా? ఆడ మేడం రాని ఈడ బస్ వెళ్ళిపోడు. మేడం ఫోన్ చేసి బస్ ఆపలేదు సార్ అన్నది. నేను మర్చిపోయిన సార్ అని చెప్పిన. మనకు గుర్తే ఉంది. నా బాధ అంటే మీటింగ్ రావడానికి నేను ప్రయత్నిస్తున్నా, తప్పించుకుని ఆమె ప్రయత్నిస్తుంది, మనకి క్లియర్ దొరికింది ఆమె. ఫోన్ చేసి సార్ నేను డ్యూటీకి పోవాలంటే ఈ బస్సు ఎక్కాలి, బస్సు ఎక్కాలంటే నీ మాట వినాలి, అవునా కదా? తెల్లారి ఫోన్ చేసి నేను మీటింగ్కి వస్తా, అప్పుడు మనం ఖుషి అయినాం, చేస్ హ్యాపీ ఫీల్ అయినాం. అవునా? మీటింగ్కి వచ్చింది, వెనకాల కూర్చుంది, కూర్చొని ఇలా అందరికి ఎంత ఇప్పిస్తుంది సార్ అన్నది. నేను చెప్పిన ఇలా అందరికంటే ఎక్కువ నీకే ఎక్కువ ఇప్పిస్తాను చెప్పిన పైసలు. జర కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నది. ఇందాక ఇది కొంచెం మేడం మాట్లాడేది, ఏం మాట్లాడంటే నాకు ఫైల్స్ ఉన్నాయి, ఈ ఫైల్స్ బాగా హాస్పిటల్ పోయి అడిగితే 30,000 ఖర్చు అవుతుంది, ఇక్కడికి వచ్చి కొంచెం సప్లై వాడుకుంటే తక్కువ అయిందని చెప్తే ఈ మాటలు ఆ మేడం కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యి ఆ మేడం కూడా ఈమెను అడిగింది, అక్క ఎంత ఇచ్చి చెప్పిస్తున్నా అంటే లేదు నేను వాడుకున్నా, అవసరమైతే నేను కొన్ని ఇప్పిస్తాను వాడుకోని చెప్తే ఒక నమ్మకం వచ్చి కొన్ని వస్తువులు కొన్ని ప్రోడక్ట్ వాడుకొని రిజల్ట్ వచ్చినాక మెల్లమెల్ల చెప్పడం స్టార్ట్ చేసింది. ఈరోజు గట్టిగా పట్టుకుంటే నెలకు 4,50,000 చెక్ ఇస్తుంది. బస్ ఆపితే రాకపోతుండే, బస్ ఆపుకోతేనే వచ్చింది. Yes or no? Yes or no? మా దోస్తు కూడా చెప్పిన రారా మీటింగ్ అంటే రాలే, ఎందుకంటే సబ్బులు అమ్ముతావు నువ్వు, ఛీ. నేను చెప్పిన ఇట రానని చెప్పేసి అది బర్త్డే అని చెప్పిన. ఏం చెప్పినా? బర్త్డే. ఇద్దరు చెప్పిన కాకా ఇలా బీరు బిర్యానీ ధూమ్ధామా అని చెప్పిన. ఇద్దరికి, ఇద్దరు కాస్త 10 మంది ప్లాన్ అయ్యారు. ఎంతమంది? ఎంతమంది? వాళ్ళు ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే మామ, హ్యాపీ బర్త్డే కాకా, thank you thank you thank you. మన బర్త్డేనా?
నాకు బర్త్డే కాదు, ఎంజాలో బావర్చి ఉంది, బావర్చి పైన వెస్టర్న్ స్టోర్ ఉంది. బావర్చి పేరు చెప్పినా పైన స్టోర్లో ముందర కూర్చోబెట్టినా. ఎంతమందిని? 10 మందిని. 10 మంది ముందర కూర్చొని టైం చూసుకుంటా, అరే బీర్ అంటివి, బిర్యానీ అంటివి, దావత్ అంటే జర ఆగురా జర ఆగు. నాకు నవ్వుగా నవ్వు వస్తుంది, ఎందుకంటే అది బర్త్డేనా. ఒక్కడే అనుకున్నా, ఈ 10 మందిలా 7-9 మంది పోయి మీటింగ్ అయిపోయి కింద ప్లేట్ కడుగుతారు. ఒక్క ఆయన ఆడ కూర్చుడు. ఆయన ఎవరంటే ఆర్టీసీ condector Suresh సార్. ఎందుకంటే అప్పుడు నా 18,000 చెక్ వస్తుంది, అన్న నీ 18,000 చెక్ ఎట్లా వస్తుంది, ఎవరు ఇస్తారు, ఎందుకు అంటే నువ్వు కూర్చోండి ప్లాన్ చెప్పి నా వెంబడి జర్నీ చేస్తుండే. ఈరోజు జాబ్ అని పని చేస్తే 1,12,000 తీసుకుంటాడు. లక్ష. తర్వాత జాంజిగిరి జవ్వ ఎవరైనా బాలం శ్రీనివాస్. Yes or no? ఈ కుకినే రాలైనా ఆయన కొన్ని మంత్రాలు వేసిన నేను. ఇంటికి పోతే ఇన్ని వచ్చినాయి. ఎన్ని ఇన్ని నా అన్న ఎన్ని రాయంటే ఇన్ని అన్నాడు. నేను చెప్పిన నువ్వు ఇలా డబ్బులు కట్టొద్దు, కట్టించే లాభం లేదు, కొన్ని వస్తువులు వాడుకొని చెప్పిన. ఏ వద్దన్నాడు. బలవంతంగా ఐడి ఇచ్చిన, కొన్ని వస్తువులు నేనే ఇప్పించిన, వాడుకుని డబ్బులు ఇవ్వలే. ఎందుకు ఇవ్వాలంటే డబ్బులు అడిగితే రాలేవని చెప్పేసి వాడుకొని చెప్పిన. వాడుకుంటుంటే నెక్స్ట్ మంత్ 14 కాస్త 18 చెక్ వచ్చింది. రాగానే ఎట్లా వచ్చిందని అడిగిండు. మీటింగ్ రా అన్న. వస్తా మీటింగ్ వస్తాడా? వస్తాడా? ఆయన కూడా ఏదో అర్థం తీసుకొని మీటింగ్లో కూర్చోబెట్టినా అర్థమైంది. అర్థం చేసుకొని ఈ మీటింగ్ సెర్చ్ చేసి ఇది ఎథికల్ బిజినెస్, ఎవరు ముంచలేదు, నేను ఎలా పడితే నేను కూడా లక్ష ఉంటుంది ధైర్యంతో పనిచేస్తూ జాబ్ అని పనిచేస్తే నెలకు 9 లక్షల రూపాయలు చెక్ చేసుకుంటాడు. వస్తారు, జర టైం పడుతుంది.
అంతే.
బయట అప్పిష్టం ఇచ్చిపెడతారు కానీ వెస్ట్ జైలు నమ్ముని ఇచ్చిపెట్టరు. ఎందుకంటే ఈరోజు తిడతారు, రేపు పొద్దున మొక్కుతారు. Yes or no?
Yes.
Yes or no? ఇక్కడ నలుగురు తయారు చేసుకున్నా. ఎంతమందిని? ఎంతమందిని?
నలుగురు.
నలుగురు అడిగానే జాబ్ బంద్ చేద్దాం అనుకు చూస్తున్నా. మా మేడం చెప్తున్నా, నేను జాబ్ బంద్ చేద్దాం అనుకుంటే నువ్వు జాబ్ బంద్ చేస్తావు, మా అయ్య చెప్పింది పెళ్లి చేపిస్తా అని చెప్పింది. మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయింది. కారణం పైసలు లేకనే కదా బాధ, అవునా? మా నాన్నకి ఏమన్నా నువ్వు సబ్బులు అమ్మితే ఇజ్జత పోతా, ఇజ్జత పోతే ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పింది. పోతే పో, పోతే ఎప్పుడు వస్తావు మళ్ళా? ఎప్పుడు వస్తుంది?
పైసలు వచ్చినాక.
పైసలు వచ్చినప్పుడు.
ఆ.
ఓకేనా? పోయినప్పుడు ఇంటికాడ అమ్మ సపోర్ట్ లేదు, నాన్న సపోర్ట్ లేదు. ఆఖరి మా అమ్మ ఏమన్నా అంటే బలిచి ఉంటే బలిజాలు తిందాం కానీ సబ్బులు అమ్మకు బిడ్డ అని చెప్పింది. మా అయ్య చెప్పిండు, ఇంక 4 బర్రెలు ఇప్పిస్తా, పెళ్ళి చేసుకుని పాలు పిండుకుని బతుకు బిడ్డ అని మా నాన్న చెప్పిండు. మా అయ్య చెప్పింది, నువ్వు సబ్బులు అమ్మితే ఇజ్జత పోతా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది.
ఉమ్.
ఆఖరికి శత్రువులు ఎక్కడుర్రు? ఎక్కడుర్రు?
ఇంట్లోనే.
ఎక్కడుర్రు?
ఇంట్లోనే శత్రువులు.
ఇంట్లోనే ఊర్రు. నాకు అర్థమైంది. మీటింగ్ పోయింది ఎవరు తెలుసుకున్నారు.
ఎవరు గెలవాల్సింది ఎవరు? నేను అనుకున్నా కాబట్టి పోతే పోని ఒక్కటే దండం పెట్టినా, విషయం దండం పెట్టి ఒకటే అనుకున్నా, ఓరు రాకపోయినా పర్లేదు, నేను గెలవాలని పనిచేస్తూ 2020 నవంబర్ డ్యూటీ పనిచేసి డిసెంబర్ చెక్కు 14, జనవరి 18, ఫిబ్రవరి 60, మార్చి 78, ఏప్రిల్ 91, మే 1,02,000 తీసుకున్నా. ఎంత? ఎంత? 1,02,000. చిన్నదా పెద్ద? లక్ష రాగానే నాకు అప్పటిదాకా బాధ, ఎందుకంటే మామ లేదుగా, 6 నెలలుగా మాట్లాడక. ఏనా? నేను 1,00,000 రూపాయలు చెక్ రాగానే ఎంబడి స్టేటస్లో పెట్టినా. ఫస్ట్ మా ఆవిడ చూసింది, చూసి బావా సూపర్ బావా అన్నది. నేను thank you మరలా పెట్టినా. పెట్టినాక సబ్బులు బాగా అమ్ముతున్నావా అన్నది. మస్తు అమ్ముతున్నా చెప్పిన. ఎందుకంటే 1,02,000. ఓకేనా? మరి ఇంటికి రానంటే రా, పోయినా వస్తే లేదా, వచ్చినా లేదా, వచ్చింది. బా మాకు ఇద్దరు పిల్లలు కాబట్టి అలా బర్త్డే చేయలే, కొడుకు బర్త్డే అయినా చేద్దామంటే నాన్న కొడుకు బర్త్డే కోసమే జాబ్ పని చేసినా, కొడుకు బర్త్డే కోసము కారు కొని గిఫ్ట్, కారు కొని గిఫ్ట్ చేయాలని అనుకుని పని చేస్తున్నాం కాబట్టి కొడుకు బర్త్డే చేస్తూ కారు గిఫ్ట్ చేస్తూ నేను గెలవాలని తపనతో పని చేస్తూ కొడుకు బర్త్డే డిసైడ్ అయ్యి పని చేస్తూ కొడుకు బర్త్డేకు ఒక కారు గిఫ్ట్ ఇచ్చిన. ఫస్ట్ బర్త్డేకే ఇచ్చిన తర్వాత మళ్ళీ పోయి బర్త్డే చేసినప్పుడు చుట్టాలందరూ చెప్పిన, వాళ్ళు అంటారు నువ్వు సబ్బులు ఇంతగానే అమ్ముతున్నావా, పేస్ట్ ఇంతగానే అమ్ముతున్నావా, వీళ్ళందరూ చుట్టాలు. ఓరాలు ఓరాలు ఓరాలు. నేను ఎక్కువ చెప్పిన చుట్టాలకు మీరు ఇవన్నీ ఏమవుతుంది కానీ అక్కడ మందు పెడుతున్నా, మటన్ పెడుతున్నా. 200 మంది కాస్త 400 మంది వచ్చారు. టీక్ టెక్ తిని లోపటానికి. SR no, SR no. వచ్చారు 400 మంది మా చుట్టాలు వచ్చారు. ఒక్క సైడ్ ఆగురు. 500 మంది నా చుట్టాలు వచ్చారు, ఒక సైడ్ ఇల్లు. నా ఫ్యామిలీ 500 మందిలో మా అమ్మ.